మా వైఫ్కి దాదాపు ఒక ఆరు నెలల నుంచి ఆరోగ్యం బాగలేదు సార్. మేము చాలా హాస్పిటల్ తిరిగాము, తిప్పాము, కానీ అమ్మాయిని దక్కించుకోలేకపోయాము. ఎన్నో హాస్పిటళ్ళు అక్కడికి ఇక్కడికి తిప్పాము, కానీ మధ్యతరగతి కుటుంబాలం, పేదవాళ్ళమే. అప్పటికి కూడా మా ప్రయత్నం మేము చేసాము, కానీ అమ్మాయి మమ్మల్ని విడిచి దక్కలేదు. ఇద్దరు చిన్న పిల్లకాయలు సార్ మాకు.
నా కంచి పరమేశ్వర రెడ్డి గారు అందరూ నా వాళ్ళని అందరికి వచ్చి ఈ రోజు కూడా వంద పడకల హాస్పిటల్లో అన్నదానం చేస్తా, పది అందరూ కావాలని అన్నదానం చేస్తా ఉన్నాడు. ఈరోజు మా ఇంటికి వచ్చి పలకరించి ఏంది నాయనా ఏం జరిగింది ఎట్లా జరిగిందని చెప్పి అనుకొని మాకు పదివేల రూపాయల డబ్బులు ఇచ్చి, అయినా నేనున్నాను మీకు, మీకు ఎటువంటి భయం లేదు, అయినా నేను పిల్లకాయలని జో పిల్లకాయలని తీసుకొని చేసి ఈరోజు మమ్మల్ని కనిమేశ్వర పరమేశ్వర రెడ్డి గారికి ఆయనకి ఆయన కుటుంబానికి ఎంతో రుణపడి ఉన్నాం. ఇచ్చట కార్యక్రమాలు ఎన్నో చేయాలి, ఆయన రుణపడి ఉన్నాం.
ఆయన కుటుంబం బిడ్డలను ఒక ఆధారం, బిడ్డలు ఇద్దరు బిడ్డలు అనాథలు అయిపోయి ఉన్నారు సార్.
అది ఆయన ఎంతో ఓళ్ళు
ఆ దిక్కులేని బిడ్డలను చేరుకున్న ఆయన బిడ్డలు ఆయన వాళ్ళ కుటుంబం చల్లంగా ఉండాలని దీవిస్తున్నారు.
ఆయన చల్లంగా చల్లంగా ఉండాలా.